టీడీపీ జనసేన పొత్తులో భాగంగా అభ్యర్థులను ప్రకటించినప్పటికీ బీజేపీతో పొత్తు వ్యవహారం బీజేపీ జాతీయ అధిష్టానం నిర్ణయిస్తుందని అరకు మాజీ ఎంపీ ఏపీ బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు kothapalli geetha అన్నారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో గిరిజన ప్రాంతాల్లో కూడా ఎటువంటి అభివృద్ధి జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రధానంగా చూసినట్లయితే కొన్ని బోగస్ గిరిజన సంఘాలు పేరిట తన ఎస్టీ సర్టిఫికేట్ పై అసత్య ప్రచారం చేస్తున్నారని, అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్న kothapalli geethaతో మా deputy input editor Vasu face to face.
TDP పొత్తులో భాగంగా అభ్యర్థిని కూడా ఖరారు చేయడం జరిగింది. అటు చంద్రబాబు నాయుడు, ఇటు పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ పార్టీ అభ్యర్థిని కూడా ప్రకటించడం జరిగింది. రేపో మాపో బీజేపీతో కూడా పొత్తు కుదరబోతుందని కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మాజీ ఎంపీ kothapalli geetha గారు ఉన్నారు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు. మేడం, ఏంటి పరిస్థితి ఇవాళ? ఇప్పటికే పొత్తులు ఖరారు అయిపోయినాయి, అభ్యర్థులను కూడా ప్రకటించారు. మరి బీజేపీ రేపో మాపో అంటున్నారు, మీరేమంటారు?
అంటేనండి, బీజేపీ నేషనల్ పార్టీ అవడం వల్ల కేంద్ర పార్టీ కార్యాలయం డెఫినెట్గా ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఆల్రెడీ చర్చలు జరిగినాయి, చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళి రావడం జరిగింది. కాకపోతే మాకు ఇంకా కమ్యూనికేషన్ రాలేదు. కేంద్ర పార్టీ ఏ నిర్ణయం అయితే తీసుకుంటుందో దానికి మనం శిరోధారంగా పనిచేయడం జరుగుతుంది.
ఇప్పటికే అరకు పార్లమెంట్ నుంచి కూడా మీరు పోటీ చేస్తారని కూడా అక్కడ నాయకులు అయితేనే అందరూ కూడా చాలా ఉత్సాహంగా వాళ్ళందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి మీ ప్రకటన ఎప్పుడు ఉండబోతుంది?
అంటేనండి, మళ్ళీ సేమ్ ఆన్సర్ చెప్పాల్సి వస్తుంది. నేషనల్ పార్టీ టికెట్స్ డిసైడ్ చేస్తుంది. యాజ్ it is ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో, పర్టికులర్ సిచ్యువేషన్లో మేము పనిచేయడం జరుగుతుంది పార్టీ కోసం. ఈరోజు పార్టీ ఉపాధ్యక్షులుగా కూడాను, అలాగే ఎక్స్ఎంపీగా కూడా ఉన్నాను. సో అరకు నుంచి ఇంతకుముందు పోటీ కూడా చేశాను కాబట్టి ఖచ్చితంగా పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటుంది, త్వరలోనే ప్రకటన వెలువడుతుంది. ఈలోపు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేయడం ప్రతి ఒక్కళ్ళ అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే ఒక గిరిజన మహిళను ఈరోజు రాష్ట్రపతి చేసిన ఘనత ఎవరైనా ఉందంటే అది కేవలం బీజేపీ పార్టీకే ఉందని చెప్పాలి. ఈ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈరోజు గిరిజనులకి ఎలాంటి ఎలాంటి పథకాలు అందజేస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ మా ట్రైబల్ ఏరియాలో షెడ్యూల్డ్ ఏరియా కాబట్టి ప్రతి ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. సో అది ప్రతి గిరిజనుల ఇంటికి కూడా ఈ సందేశం తీసుకెళ్ళడానికి ఈరోజు రాత్రింపగలు అహర్నిశలు ప్రతి కార్యకర్త పనిచేస్తున్నారు. అలాగే నేను కూడా పనిచేయడం జరుగుతుంది.
మేడం, అరకు పార్లమెంట్లో మీరు ఎంపీగా ఉన్నప్పుడు సమస్యలు కానీ లేకపోతే ఇప్పుడు కానీ మొత్తం చాలా సమస్యలు పెరిగిపోయి ఈ ప్రభుత్వం హయాంలో ఎక్కడా అభివృద్ధి కూడా జరగలేదు అంటారు, మీరేమంటారు?
అసలు అభివృద్ధి అన్న మాటకి అర్థం గిరిజన ప్రాంతంలోనే కదా, ఎక్కడా లేదు. గిరిజన ప్రాంతం అయితే కంప్లీట్గా కూడా నాశనం చేసేయడం జరిగింది ఈరోజు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్. అండ్ అభివృద్ధి అన్న మాట మన రాష్ట్రంలో ఎక్కడా కూడా ఈరోజు వినిపించని, కనిపించని పరిస్థితి ఉంది. గిరిజన ప్రాంతంలో అయితే ప్రతి గిరిజనులకు కూడా ఒక్క ఛాన్స్ అని చెప్పొచ్చిన జగన్ ఈరోజు కనీసం పోడు భూములు పట్టాలు ఇవ్వలేదు, ఒక ఇల్లు ఇవ్వలేదు, వాళ్ళకి ఒక్క సంక్షేమ పథకం కూడా, చివరికి జల్ మిషన్ ప్రతి ఇంటికి నీళ్లు సప్లై చేయాలన్న ప్రధానమంత్రి గారి ఆశయాన్ని కూడా కంప్లీట్గా నిర్వీర్యం చేసి 90% జల్ జీవన్ మిషన్లో 90% గ్రాంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. 10% వాళ్ళు ఇచ్చిన మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వకుండా మంచినీళ్ళు కూడా నోచుకోని పరిస్థితి ఈరోజు మా గిరిజన ప్రాంతంలో ఉంది. అలాగే వైద్య విద్య ఇప్పటికీ కూడా గిరిజనులకు అందలేని పరిస్థితిలోనే ఉన్నాయి. ఎక్కడా కాన్సన్ట్రేషన్ ఇప్పుడున్న ఎంపీ మీరు చూస్తే ఆవిడెవరో కూడా ఎవరికీ తెలియదు. ఏదో జస్ట్ అట్లాగా ఉన్నామంటే ఉన్నాం అన్నట్టు ఉన్నారు. కానీ ఈరోజు ఏ ఎమ్మెల్యే కూడా ఏ ఎంపీ కూడా కనీసం ప్రజల కోసం పనిచేస్తున్నామన్న చిత్తశుద్ధి ఎవరిలోనూ కనిపించలేదు.
ముఖ్యంగా మేడం, మీ సర్టిఫికేట్ కోసం, ఎస్సీ సర్టిఫికేట్ కోసం మంది అయితే లేఖలు కూడా విడుదల చేస్తున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఎలక్షన్ ముందు వస్తున్నారని. ఎస్టీ సంబంధించి ఆ సర్టిఫికేట్ కోసం ఏంటి అసలు వివాదం ఏంటి?
ఇంకా ఎస్టీ సర్టిఫికేట్ అన్న విషయం మాట్లాడుతుంటే చాలా ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే అండి పెద్ద జోక్లాగా అయిపోయింది. ఎందుకంటే నా బర్త్ సర్టిఫికేట్ నుంచి, నా స్కూల్ సర్టిఫికేట్స్ నుంచి, నేను ఉద్యోగం చేసిన దగ్గర నుంచి బ్యాంక్ ఆఫీసర్గా చేశాను, అలాగే డిప్యూటీ కలెక్టర్గా పనిచేశాను, ఒకసారి ఎంపీగా పనిచేశాను. ఇన్నిసార్లు నేను ఎస్టీగానే పనిచేశాను. నా జీవితాంతం ఎస్టీగానే బతికాను. నాకు ఇప్పుడు 54 సంవత్సరాలు. 54 సంవత్సరాలు కాంట్రవర్సీ అన్నది అంటే కొంతమందికి ఎట్లా తయారైందంటే గిరిజన మహిళ అంటే గిరిజన ప్రాంతంలో మారుమూల పడి ఉండాలి, ఒకళ్ళు ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్తే భరించలేని పొజిషన్లో కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. అలా ఆరోపణలు ప్రతిసారి ఎలక్షన్స్ రాగానే చేస్తారు. ఎందుకంటే ముందెందుకు రావట్లేదు, ఇప్పుడు ఎందుకు వస్తుంది? అండ్ ఒకటి 2017లో డిఎల్ఎస్సి సమగ్రమైన ఎంక్వైరీ చేసి నివేదిక ఇచ్చి నా కాస్ట్ సర్టిఫికేట్ మీద గజెట్ ఇష్యూ చేయడం జరిగింది. యాక్ట్ 16 of 1993 ప్రకారం ఒక్కసారి గజెట్ ఇష్యూ చేస్తే దాని మీద ఫర్దర్ ఎంక్వైరీ ఉండే అవకాశం లేదు, యాక్ట్లో కూడా లేదు. కానీ ఈ ప్రభుత్వం మరీ విచిత్రంగా ఐఏఎస్ ఆఫీసర్స్ అయ్యుండి మరి మినిమం కామన్ సెన్స్ లేకుండా ఒక గజెట్ని జీవో ఎలా క్యాన్సిల్ చేస్తుందో నాకు అర్థం కాల. కానీ జీవో హడావుడి హడావుడిగా అసలు మీకు దీని మీద మెయింటైనబిలిటీ లేదని కూడా high court లో వేస్తే high court వారు ముందు మెయింటైనబిలిటీ గురించి ఆన్సర్ చేయమంటే అది కూడా ఆన్సర్ చేయకుండా డైరెక్ట్గా హడావుడి హడావుడిగా అర్ధరాత్రి జీవో తీసుకురావడం జరిగింది. ఆ జీవోని ఛాలెంజ్ చేసాం, high court దాన్ని సస్పెండ్ చేసింది. అది ఇంకా ఏంటంటే పోరాటం అంటే పోరాటంగానే చేయాలి. ఒక గిరిజన మహిళ మీద ఇప్పటి వరకు అటాక్స్ జరుగుతున్నాయి. కొంతమంది ఆదివాసీ సంఘాల పేర్లు పెట్టుకుని ఉన్నారు, అది కూడా నేను మాట్లాడదలుచుకున్నాను. ఆదివాసీ సంఘాలను పేరు పెట్టుకున్న వాళ్ళు 20 ఏళ్ళ నుంచి ఒకళ్ళే ఆధిపత్యం వహిస్తున్నారు. ఆ సంఘం కార్యకలాపాలు ఏంటి, వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ కమిషన్ వేయడానికి, జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ వేయడానికి కూడా నేను కోర్టులో దాఖలు చేయబోతున్నాను. అలాగే మొన్న కూడా కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఒక గిరిజన ఆదివాసీ మహిళను పదే పదే నువ్వు గిరిజనురాలు కాదు అని అనడం కోర్టు ధిక్కరణ కూడా అవుతుంది. ఎందుకంటే ఏ ఆధారాలు లేకుండా వాళ్ళు చూపించే ఆధారాలని ఫేక్ ఆధారాలతోటి కేవలం కష్టపెట్టాలి, పొలిటికల్గా దెబ్బతీయాలని. ఈరోజు చూస్తే మనం వార్తల్లో చూస్తున్నాం, రాజన్ దొర గారు ఇప్పుడు పోటీ చేస్తారట ఎంపీగా. అంటే ఈ అర్ధరాత్రి జీవోకి ఉన్న పరమార్థం ఏంటో మీకే అర్థమవుతుంది.
ఇది మొత్తానికి బీజేపీ అధిష్టాన నిర్ణయం మేరకు మొత్తం కూడా ఎలా చెప్తే అలా ముందుకెళ్తామని geetha గారు చెప్తున్నారు. అదేవిధంగా ప్రధానంగా ఈ ఎస్టీ సర్టిఫికేట్పై కొంతమంది మొత్తం కూడా విమర్శలు, రాజకీయ విమర్శలు చేస్తున్నారు. మొత్తం కూడా వాళ్ళందరూ కూడా ఇదంతా కరెక్ట్గా దీని మీద న్యాయ పోరాటం చేస్తామని కూడా kothapalli geetha గారు చెప్పే పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ స్వామితో వాసు, inews, Visakha.